నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
కదం తొక్కిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు ఎదురు చూసి ఎదురు చూసి తిరగబడి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తాళాలు వేసుకున్న ఇల్లు లేని పేదలు. మెదక్ జిల్లా రామాయంపేట డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు గుంపులు గుంపులుగా తరలి వెళ్లిన ఇల్లు రాని నిరుపేద లబ్ధిదారులు. నిలువున్న 50 డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు 200 మంది లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. గతంలో తమకు ఆ ప్రభుత్వ కౌన్సిలర్లు అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వలేదని ఆవేదన. అందుకే అద్దె కట్టలేకనే డబుల్ బెడ్రూమ్లోనికి చేరుకున్నామని తెలిపిన డబుల్ బెడ్రూమ్ నిరుపేదలు. ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగానే వచ్చామని లబ్ధిదారులు. జిల్లా రామాయంపేట మండలంలో ఇల్లు దక్కని పేద లబ్ధిదారులు గురువారం మూకుమ్మడిగా కదం తొక్కారు. ఏండ్లుగా ఎదురుచూపులు చూస్తున్నామని, అర్హులైన పేద లబ్ధిదారులను అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని, ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లో తాళాలు పగలగొట్టి ప్రవేశించడం పట్నంలో సంచలనం సృష్టించింది. గందరగోళంలో సుమారు 54 డబుల్ బెడ్రూమ్లో 150 మంది పేద లబ్ధిదారులు తాళాలు పగలగొట్టి ఇళ్లలోకి చొరబడడం కనిపించింది. అధికార, అనాధికార రాజకీయ పార్టీల నాయకులు కానీ చేరుకోకపోవడం విశేషం. మధ్యాహ్నం తర్వాత ఆర్ఐ రాజును ఎంఆర్ఓ రజనీకుమారి సంఘటన స్థలానికి దర్యాప్తు కోసం పంపిస్తే తిరగబడి వాపస్ పంపించారు. అనంతరం MRO Rajanikumari, CI Venkatarajagoud, SI Ranjith Kumar police బలగాలతో చేరుకొని వారిని సుమారు 2 గంటల పాటు సముదాయించి వారిని బయటకు పంపించడం జరిగింది. ఈ విషయమై తహసీల్దార్ రజనీ కుమారి వివరణ కోరగా ఆమె మాట్లాడుతూ లబ్ధిదారుల ఆవేదన అర్థం చేసుకున్నామని, ఇక్కడికి వచ్చిన వారి దరఖాస్తులను జతచేసి కలెక్టర్కు పంపించడం జరుగుతోందని, సరైన లబ్ధిదారులకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.
నేను కూడా వచ్చిన పొద్దున్న. ఇప్పుడు వచ్చినావు? నేను ఇప్పుడు రాలే.
దుర్గం బస్తీకి వెళ్ళి మా సర్వమిల్ల కట్టాము. సర్వమిల్ల ఉంటా ఉంటా ఉన్నాక ఇస్తా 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 అంటే ఇల్లదు. దేవరాజు మా పేరు మీద వచ్చిన ఇల్లు దేవరాజు ఇంకోరికి ఇచ్చిండు. ఇప్పుడు నాకు భూమి అయితే ఇక్కడ వచ్చి తాళం పగలగొట్టి నూక్కుంటున్నా. ఉంటుంటే ఇల్లు లేదు, ఇల్లు లేదు. కేకుని పడుతున్నా, కైకిలు కమ్మడి వేసుకున్నా. అయ్యా, నాకు నా పరిస్థితి ఇది. నా పిల్లలు చిన్న పెద్దోళ్ళు కారు. అయ్యా, ఇల్లు లేక ఇల్లు లేక ఇన్నేళ్ళ కూడా కిరాయి ఇల్లు కిరాయి లెక్కలున్నా మన బచ్చ బాబా వచ్చింది. పడిపోయినందుకు పడిపోతే మా భార్య దానికి ఇన్ని కేసీఆర్ ఇచ్చిన గొల్లుంటే అంత అమ్ముకొని మంచి తిరిగి మంచిది.
ఇల్లు లేక తాళం పగలగొట్టి అలా ఉన్నా ఇలా.
ఇప్పుడు 50-60 ఏళ్ళు అయ్యారు సార్ మేము ఉండబట్టి రామాయంపేటల కిరాయిలకు. మాకు ఇల్లు ఇయ్యలేరు, ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు. మా 8వ వార్డు, మా కౌన్సిలర్ బిచందర్ గౌడ్ సారు. ఎట్లా కిరాయిలు మా ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు, మాకు లేని వాళ్ళకి ఇయ్యలేరు. మాకు ఈ కిరాయిలు 2-3 వేలు కిరాయిలు కట్టుడు, ఇవన్నీ కట్టుడు. ఎట్లా ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు. ఇప్పుడు తాళాలు వలగొట్టుకొని వచ్చిరట. అదే మేము వలగొట్టి వస్తే మమ్మల్ని పోలీస్ కేసు పెట్టకపోదురా చెప్పు సారు? కేసు పెట్టకపోదురా మా మీద? మేము అలగొట్టుకొని ఉంటే ఎట్లా మా పరిస్థితి మరి?
नहीं है, मैं घर आवा से मार दिए, मैं घर को आई है, सब लोग आए, मैं भी आ गई। मैं कौन हकाले तक नहीं जाती, इसमें ठहरती मैं। एक साइकिल भी नहीं है, गाड़ी भी नहीं है, एक गुंटा भी नहीं है। मेरा आधार कार्ड मारा तो कुछ भी नहीं निकलता। क्या कर लेती कि कर ले मेरे को, मैं तो इसमें ठहरती, मैं तो नहीं जाती इसमें से। मेरा रामायमपेट है, मेरे पट्टा का कागज देना बरोबर, मेरे कागज ऑलरेडी चले गई। मेरे पट्टा करके देना है घर पे, इससे पहले आया चले गया, हम मेरे बरोबर होना। मैं तो ऐसा नहीं हटती, कौन आपको हटाती कि देखती मैं भी।
12-16 సంవత్సరాలు అవుతుంది ఇటు వచ్చి. నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే నుంచి వచ్చారు ఇట్లా అంటారు సార్. మేము ఇస్తామని అన్నారు, ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరికి పట్టాలి, మాకు ఇస్తామన్నారు. ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు 10 రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకపోతే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్. దయ కోరుకుంటున్నాం, ఇక రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి, ఉన్నప్ప దేవి.
ఉంటున్నా సార్. 40-45 ఏళ్ళు అవుతుంది. ఇదే కిరాయికే ఉంటున్నాం మేము. రూమ్కు అప్లికేషన్ పెట్టిన ఊరికంగా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా, ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటా అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పిండ్రు తర్వాత, ఎంక్వైరీ చేసినాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఊరికంగా మాకు రూమ్ ఇవ్వలేకపోయినరు, ఎంక్వైరీ రాలేకపోయినరు. అంతలే మా ఆయన కాలు చేయి పడిపోయినాయి, కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలి చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి గుడకంగా లేదు, లేదు మాకు జాగ గుడక లేదు, ఏది లేదు మాకు. మాకు ఈ ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ తెరువు ఏమీ లేదు, ఇల్లు ఒక్కటి కావాలి.
మీ పేరేం పేరు?
ఇల్లు లేదు. మేము ఈ రోజు వచ్చినాము. నాకు ఇద్దరు కొడుకులు. చాలా ఏళ్ళ నుంచి మాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఇస్తాం ఇస్తామన్నారు, అప్పుడు ఇయ్యలేరు. మాకు ఈ ఇల్లు ఇట్లనే ఉంచాలి. మేము ఇళ్ళనే ఉంటాం, మేము బయటకు అసలు రానే రాము.
రామాయంపేట మండలంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో మౌఖిక స్పాట్ ఇన్స్పెక్షన్ చేస్తే సుమారు 100 నుంచి 150 మంది లబ్ధిదారులు ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళకు వివరణ చెప్పి దరఖాస్తులు వాళ్ళ నుంచి తీసుకొని ఎంక్వైరీ చేసి ప్రాపర్ మేనర్లో బ్యాలెన్స్ మనకు టోటల్గా రామాయంపేట మండలంలో 304 హౌజెస్ శాంక్షన్ అయినాయి. దాంట్లో 250 అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇంకా 54 హౌజెస్ దీంట్లో బ్యాలెన్స్ ఉన్నందున దానికి ప్రాపర్ మేనర్లో ఎంక్వైరీ చేసేసి మా డిస్టిక్ కలెక్టర్ గారికి రిపోర్టు శాంక్షన్ కొరకు పంపిస్తాను అని చెప్పేసేసి నేను ప్రజలకు కూడా, ఇక్కడ వచ్చిన ఎంక్రోచర్స్ అందరికి కూడా చెప్పి వాళ్ళని ఇక్కడ నుంచి వాళ్ళ దరఖాస్తులను తీసుకొని ఎవిక్ట్ చేయడం జరిగింది.